బాగున్నావా?
ఎవరిని అడిగి వచ్చినావు ఇంట్లోకి? ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చినావు? అసలు నిన్ను ఎవరు రమ్మన్నాడు లోపటికి? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎవరిని అడిగి? మీరిద్దరు తెలుసుకొని అన్ని చేస్తుర్లే.
ఏ
అర్థమైందా? అందరి ముంగట నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు.
మరి వేరేదాన్ని తెచ్చుకోవాలి ఇంటికాడికి మరి.
నీ తెచ్చుకుంటే మొత్తము ఏమంటారు, అందరిని వదులుకో.
కూడా నీ పెళ్ళికి దగ్గరుండి చేసేది జున్నుతోటే చేస్తా.
నువ్వు చేసుకుంటే అందరినీ మర్చిపో, తల్లి కూడా చచ్చిపోయింది అనుకోవాలా.
కాదా అంటావు.
నీకుందా అరే నాకు తల్లికి చూపియనికి నీకు అసలు నీకు యువతో నచ్చినక్కడ మరి దాన్ని ఎందుకురా ప్రేమించిన ఇన్నేళ్ళు? నీ కొత్త పిల్లొద్దు, నీ ఏ పిల్లొద్దు, దెంగే నువ్వు కింద.
ట్రావెల్ చేస్తా. So hello guys, so after long time మా పిన్ని వాళ్ళ లైక్ మా ఫ్యామిలీ దగ్గరికి అయితే వచ్చిన. సో వాళ్ళందరినీ రిసీవ్ కలవడానికి వచ్చిన నేను. ఎందుకంటే నేను మా ఫ్యామిలీతో కలవకుండా దగ్గర దగ్గర ఒక 1 year దాకా అవుతుంది. సో నా ఇవన్నీ ప్రెజర్ అన్ని పక్కకు పెట్టేసి మా ఫ్యామిలీని కలవడానికి వచ్చిన. వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో నాకు తెలియదు, బట్ నేనైతే మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తున్నా. సో ఇంకోటి ఏంటంటే నేను చాలా రోజుల నుంచి బయట ఉంటున్నా. సో నేను జిన్ను దగ్గర కూడా ఉంటున్నా, నాకు సంబంధం లేదు. చూస్తారు కదా మీరు అందరూ, నా దగ్గరికి శ్రీ అన్న రిషన్ వాళ్ళు కూడా వచ్చారు. సో నేను వాళ్ళని పిలిచిన. సో పిలిచిన తర్వాత కొన్ని జరిగినాయి. సో ఆ మూమెంట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అవి కూడా మీకు చూపిస్తా వీడియోలో. సో ఇంకోటి ఏంటంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నేను <coughs> ఏమైనా చేద్దాం అనుకున్నా కానీ అవన్నీ జిన్ను ఛానల్ వేసేసుకుంటుంది. సో ఇది చాలా గలీజ్ అనమాట. సో నాకు నచ్చలేదు ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ వచ్చేసేదేమో మిస్టర్ కౌశిక్ అఫీషియల్ ఛానల్ కూడా ఆమె తీసేసుకుంది. నా దగ్గర నా యాడ్సెన్స్ అలాంటివి ఏం లేకుండా మొత్తం అన్ని చేంజ్ చేసి ఆమెనే తీసేసుకుంది. సో ఆమె బతకాలనుకుంటుందేమో వాటి మీద. సో బతుకుతే బతుకొని, నేను ఇచ్చినా కదా బతుక్కో అని చెప్పి నేను హ్యాపీగా అంటున్నాను. వాటి మీద బతుక్కొని నీ లైఫ్ను చూసుకో, మంచిగా ఉండేదాలు, నా లైఫ్లోకి అయితే రాకు. నేనైతే మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తున్నా. సో అట్లా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం. సో గైస్ ఇంకోటి ఏంటంటే నేను ఇంకా చాలా చెప్పాలనుకుంటున్నా కదా. So first of all first point ఏంటంటే నేను జిన్ను వీడియో కొట్టిన కదా, లైక్ అదే పెళ్లి పత్రిక వీడియో సంథింగ్ అది. సో అది నిజమే. బట్ ఏంటి అంటే రిషన్ శ్రీ వాళ్ళకి తెలియదు, నేను చేసే ప్రతి ఒక్క లెక్కలు వేరేగా చేస్తున్నా. ఇది చెప్పేది ఒకలాగా, నేను చేసేది ఒకలాగా. సో ఇది కూడా చెప్తున్నా, ఇది కూడా మీరు మంచిగా చెప్తే మంచిగా గుర్తుపెట్టుకోండి. నేను చేసే లెక్కలు అన్నీ తెలియకుండా చేస్తున్నా, బట్ తెలిసి తెలియకుండా చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఎక్కడ వచ్చినా? ఏమి మమ్మీది?
అడుంది.
ఓ చిన్నమ్మా బాగున్నావా?
ఎవరిని అడిగి వచ్చినావు ఇంట్లోకి? ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చినావు రా ఇంట్లోకి నువ్వు?
ఎందుకు ఏమైంది చిన్నమ్మా?
నీ న్యూస్ బాగా వింటున్నా, నాకు మంచిగా అనిపిస్తలే కౌశిక్, నువ్వు చేసేవి నచ్చలే.
ఎందుకు నేనేం చేసినా?
ఆ పిల్లని అంతా జున్నుని అంతా ఇది చేస్తున్నావు ఎందుకు నువ్వు? అంత ఏడిపిస్తున్నావు ఎందుకు ఆ పిల్లని?
నేనెందుకు ఏడిపిస్తా చిన్నమ్మా? ఎవరు చెప్పారు చిన్నమ్మా నీకు అసలు ఏడిపిస్తున్నా అని?
అసలు మనిషివా ఏందిరా అసలు నువ్వు?
ఎందుకు ఏమైంది? నేనెందుకు ఏడిపిస్తా పిల్లని?
అసలు ఏంది ఇది అంతా గలీజ్గా?
నీకు ఎవరు చెప్పి నేను ఏడిపిస్తున్నా?
మన వాళ్ళకి తెలిసే ఎట్లయితుంది తెలుసా? ఇప్పుడు మొత్తం రచ్చ రచ్చ అవుతుంది. ఇంకా
చిన్నమ్మ నేను ఏమి ఏడిపిస్తా చిన్నమ్మ, నీకు ఎవరు చెప్పి నేను ఏడిపిస్తున్నాను?
నాకు తెలిసింది కాబట్టి నేను మెల్లగా మాట్లాడుతున్నాను నీతోటి. అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు లోపటికి? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎవరిని అడిగి?
ఇప్పుడు వెళ్ళిపోవాలి నేను అంతేనా?
వెళ్ళిపో గురించి కాదురా, నువ్వు చేసే లెక్కలు నాకు నచ్చలే కౌశిక్. ఆ పిల్లని ఏడిపిస్తున్నావు బాగా.
మీ అమ్మ అమ్మ రా పిల్ల ఏం
ఆ పిల్ల ఏం తప్పు చేసింది? ఆ పిల్లని ఇష్టపడినట్టు ఇష్టపడి ఆ పిల్లని ఇప్పుడు సతాయిస్తున్నావు. బాగుందా ఇది కథ? మీ అమ్మాయిని పిలవాలా?
మీరు కూడా దానికి సపోర్ట్ పిలు పిలు, మీరు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తారు జిన్నుకే?
సపోర్ట్ కాదు, ఒక పిల్ల ఆ పిల్ల ఆడపిల్ల కాబట్టి ఆ పిల్ల ఇది కావద్దు కాబట్టి నేను చెప్తున్నా, నేను అంతే.
అట్లా అంటారా మీరు?
నేనేం సపోర్ట్ చేస్తలే, ఆడపిల్ల కాబట్టి న్యాయంగా మాట్లాడుతున్నా అంతే.
ఓకే పిలు పో మరి మమ్మీని, పిలు
పిలుస్తా ఆగు. సారు
పిలు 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 పిలు. ఏందో ఏమో నేనేం చేసినా అనుకుంటారు మీరు?
ఏం చేసినావు నాకు తెలియదు.
ఏంది
ఏంది ఈ కథ లేది సారు?
నేనేం చేసినానే? చిన్నమేమో అంటుంది. ఏం చేసినావు?
ఎందుకు నీకు తెలియదా?
ఎందుకు వచ్చి ఏం చెప్పుకుని వీళ్ళందరికీ?
ఏం చెప్పుకుంటారు?
మరి జిన్ను నా నాశనం చేసినావు ఏం చెప్పి మాట్లాడతారు ఇలా?
అసలు ఏంది సారు ఇది అంత కథ?
నేను చెప్తేనే వాళ్ళకి తెలుసా, వాళ్ళు వీడియోలు చూస్తలేరా?
ఏమో చెప్తుంది కదా ఇప్పుడు. నువ్వు ఈడ నువ్వు వచ్చి ఈడ ఉన్నావు కదా, అందుకోసం అడుగుతున్నా నేను.
అందరు పిలిచిర్రు నన్ను, వీడియోలు ఇట్లా వస్తున్నాయి, ఇది ఏంది కథ అని పిలిచిర్రు, వచ్చినా.
నేను నిన్ను కదా.
పెళ్ళి కూడా చేసుకోవాలి, పత్రికలు కొడుతుర్రు, పెళ్లి చేసినట్టు ఇది చేస్తుర్రు. ఏంది అసలు నాకేం అర్థమైతలే. అవన్నీ నీకు తెలియకుంటుంటాయా వీడు చేసే లెక్కలు?
మీరు నాకేం తెలుసు,
నీకు తెలియందే వాడు అన్నీ చేస్తుండా?
అరే చిన్నమ్మ ఇంటికి వచ్చిన చిన్నమ్మ ప్రశాంతంగా మాట్లాడనీకేమి అందరితోని.
చెప్పు. ఇవన్నీ కాదు,
వాడు అట్లా చేస్తే నేను చెప్పకుండా ఉంటున్నా అనే మీకు?
అయితే ఒక ఫ్యామిలీ ఉందని తెలియద్దా?
అరే నువ్వు నీకు ధమాకుందా లేదా?
ఏమైనా చెప్పి చేస్తున్నావా లేదా నువ్వు?
నీకు వాళ్ళు చూసినావు మాటల వల్ల?
అసలు
అరే చిన్నమ్మ నీకు ఎవరు చెప్పారు చిన్నమ్మ అసలుకి?
నేను చెప్పనా అనే, నేను చెప్పనా మీకు?
ఏంది ఎవరు చెప్పిరని?
నేను దాపెట్టుకుంటానా?
ఒక కొడుకు చెప్పకుండా ఉంటాడా?
ఉంటాడా కదా చెప్పకుండా
ఈ విషయం
నేనేం చెప్తా సినిమా అవన్నీ ఎందుకు చెప్తా?
ఉంటాడా? ప్రతిదీ చెప్తాడు.
నేను ఏం చెప్పలేను ఆమెకి, అర్థమవుతుందా?
మీ అమ్మకు తెలియంది అయితే నువ్వు చేస్తలేవా?
ఏం చేస్తలే తెలియంది, అర్థమవుతుందా?
వాడు నాకు ఏమీ చెప్పలేదు.
చెప్తలే నేను.
లేదు,
వాడు చెప్తే మీకు చెప్పనా నేను ఇంతమందిని పెట్టుకొని?
నేను అందుకోసం నువ్వు ఈడున్నావని చెప్పాలి కదా ఫస్ట్ నాకు. ఈడున్నావని చెప్పాలా? చూడు ఇగో చిన్నమ్మ ఏమో మాట్లాడుతుంది చూడు, ఇట్లా ఉంటుంది.
ఏం మాట్లాడుతుంది ఏంది? మీరిద్దరు తెలుసుకొని అన్ని చేస్తుర్లే.
ఏం తెలుసుకొని చేస్తాను చిన్నమ్మ?
ఇప్పుడు నాకు ఒక తల్లికి చెప్పండి ఎవడు ఏం చేయడు రా.
అసలు ఆ పిల్లని వద్దనుకున్నా, అందుకోసం లైట్ తీసుకున్నా.
ఇప్పుడు
వాడు అట్లా చేస్తే నేను ఊకుంటానా?
దేని నుంచి వీడు నా ఇంటికి వచ్చి ఇప్పుడు చెప్తుండొచ్చి ఇప్పుడు కనబడినా వీడికి నేను ఇన్ని రోజులు కనబడలే.
అడుగు మరి, నువ్వు అడుగు.
అంటే ఇప్పుడు మీ ఇంటికి వచ్చినందుకు తప్పు అయిపోయింది నేను, అంతేనా?
మీ ఇంటికి వచ్చిన తప్పయింది కాదు, నువ్వు చేసే లెక్కలు ఇన్నా కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా, నా ఇంటికి వచ్చినందుకు నేను చెప్తున్నా అంతే, ఇంకేం లేదు.
నేను ఏం చేసినా చిన్నమా, ఆ పిల్ల నాకు నచ్చలేదు, అర్థమవుతుందా? అందుకోసం వదిలేసుకో. ఆ పిల్ల నాకు నచ్చలేదు వదిలేసుకున్నా. ఏ నువ్వైనా చెప్పురా అదే.
నువ్వు వదిలేసుకున్నావా, నేను వదిలేసుకున్నా, ఇవన్నీ మాట్లాడకు. నువ్వు నన్ను మధ్యలో ఇరికిచ్చి, అర్థమైందా? అందరి ముంగట నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు, అర్థమైందా? అక్కడ జున్ను కోసం మాట్లాడినప్పుడు జున్ను కోసం మాట్లాడు నువ్వు. నువ్వు ఏంది మమ్మీ నువ్వు మాట్లాడవా అంటే నీ దగ్గర నుంచి నేను తెలుసుకోవాలా. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు నన్ను, నీకు తెలియదే ఉన్నదా, నీ కొడుకు నీకు చెప్పకుండానే ఉన్నాడా అని అంటుండ్రు.
అన్నీ చెప్పకుండా మీ అమ్మ అట్లా ఉండరా?
నాకు తెలియదే నానా, నాకు తెలియదే,
నేనేం చెప్పలే చిన్నమా.
తెలుసు మీకు, లేదు
తెలిస్తే చెప్పనా నేను? ఇంతమంది ఉన్నారు ఇంట్లో, చెప్పనా?
ఇప్పుడు మీరెందుకు కొట్లాడుకుంటారు చిన్నమా? నేను ఏదో కొట్టి వచ్చి కలిసి పనికి వచ్చినా.
కొట్లాడేది కాదు. ఇంతమంది ఫ్యామిలీ ఉన్నాము, ఒక్క మనిషికి తెలియకుండా ఇంత లోపట లోపట మీరు డ్రామాలు చేస్తుంటే
అరే అది కాదే,
చూడు డ్రామాలు అంటారు వీళ్ళు.
ఎట్లుంటది?
అరే కాదే, ఓ మెంటల్ దానా, కాదంటుంటే నీకు చెవులు వినబడతలేవా?
అవు మరి అంటా నేను తెలిసే ఇవన్నీ చేస్తున్నారు సారు, నాకు తెలియదా?
చిన్నమా నేను తెలిసి ఏం చేస్తారో చిన్నమా, గుర్తుపెట్టుకో. నేను తెలిసి
ఏదో ఇప్పుడు వచ్చిండు నా ఇంటికనే నేను అడుగుతున్నా, లేకపోతే నా ఆ మాట కూడా నాకు అడగ ఇది లేదేమో మరి అట్లా మాట్లాడుతుండు వాడు.
ఎందుకు చిన్నమా, నేను ఎందుకు అట్లా మాట్లాడితే మీకు ఎవరు చెప్పారు చిన్నమా? జస్ట్ ఆ పిల్ల వల్ల మైండ్ డిస్టర్బ్ అయిన బయటికి వెళ్ళిపోయి ఎన్ని రోజులు సరేనా?
ఇప్పుడు వచ్చినందుకు నేను అడుగుతున్నా, ఒకవేళ నాకు తెలియకుండా ఇంకా ఏదో చేసేస్తే అప్పుడు నువ్వు
సరే ఇప్పుడు నువ్వు అన్ని అంటురు కదా, నేను ఇన్ని రోజులు వీనికి
నువ్వు నీ కొడుకుని వెనకేసుకొని వస్తున్నావు అమ్మా, నువ్వు అవన్నీ చెప్పకపో.
వాడిని ఏం ఎన్కేసుకురాలే,
ఓ చిన్నమా వెనకేసుకొని వస్తలే
లేదు లేదు,
దానికి సపోర్ట్ ఇచ్చిన నేను.
నేను ఆడపిల్లకి సపోర్ట్ వద్దంటలే, ఆడపిల్లకి సపోర్ట్ నేను వద్దంటలే, కానీ ఆ పిల్లని చేసుకున్నట్టు పత్రికలు కొట్టినట్టు పెళ్లి చేసుకున్నట్టు ఇవన్నీ చేస్తుండు కదా,
ఇన్ని రోజులు సపోర్ట్ ఇచ్చిన, నేను సపోర్ట్ చేయకుండా లేను. నాకు ఆడపిల్లలు లేరు, నేను దానికి సపోర్ట్ ఇచ్చిన. మరి నువ్వేమి
చిన్నమా మీ చేసినాం చిన్నమా, నేను
మరి ఇంకో పిల్లని చేసుకోవాలని డిసైడ్ ఎట్లా అవుతాడు వీడు? ఇవన్నీ ఏంది కథలు?
నాకు పిచ్చిరేసి ఇప్పుడు కూడా తెచ్చుకుంటా పోయి నేను.
తెచ్చుకుంటావు, మేమేం పిచ్చోళ్ళం కాదు.
ఏ ఇట్లా చేసి నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు?
మరి
ఆడా
అదేం పిచ్చోళ్ళ
మరి మీరు ఎందుకు కొట్లాడుకుంటారు మరి?
మంచిగుందా?
కొట్లాడుకునేది కాదు, మామలకు వీళ్ళందరికీ తెలిసే ఎట్లా ఇజ్జత్ పోదారా?
కొట్లాడుకుంటున్నారంటే నువ్వు చెప్పు మరి ఆడ జవాబు. నన్ను అంటున్నావు ఎందుకు కొట్లాడుకుంటున్నారని?
అన్ని పిచ్చి లెక్కలు చేస్తారు మీరు.
మీ అమ్మ ఎందుకు చిన్నమ్మ మళ్ళీ అలదాకా వాళ్ళకి తెలుసు తెలియదు.
ఏంది వాళ్ళ దాకా? ఇప్పుడు నా దాకా తెలిసింది కాబట్టి నేను ఇంత మాట్లాడినా, వాళ్ళకి తెలిస్తే ఇంకా వేరే అవుతుంది.
వాళ్ళకి చెప్పకుండా కాదు. 7 ఏళ్ళు అవుతుంది, 7 ఏళ్ళ నుంచి జున్నునే చూపిస్తుంది అందరికి. పెళ్లి చేసుకుంటే జున్నే కోడలు జున్నే కోడలు అని.
అందరికీ తెలుసు జున్ను గురించి, మంచిది ఎట్లా ఉంటది అని.
ఇప్పుడు నువ్వు పత్రిక అని ఒక వీడియోని చూసిండ్రంట. ఇప్పుడు నన్ను పిలిపించారు, నేను వచ్చిన ఈడికి.
సరే నేను కూడా ఇప్పుడు పెళ్లి చేసుకుంటా మరి, వేరేదాన్ని తెచ్చుకోవాలి ఇంటికాడికి మరి.
నీకు తెచ్చుకుంటా మొత్తము ఏమంటారు అందరిని వదులుకో పో బతుకు.
అందరు చచ్చిపోయారు అనుకో, అంతే
చచ్చిపోయారు అనుకోవాలా
ఆవు తల్లి చచ్చిపోయింది, అన్న చచ్చిపోయింది.
అంతే. మరి నీకు నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే మేము ఎందుకు ఒప్పుకుంటాం?
ఇప్పుడు నీ వల్ల నేను మాటలు పడుతున్నా.
మీ అమ్మ ఒప్పుకుంటుంది కానీ మేము ఒప్పుకోం,
మరి?
నేను ఎందుకు ఒప్పుకుంటాను? నన్ను అంటుండ్రు బాగుందా?
అస్సలు ఒప్పుకోం, అంతే.
నన్ను అనడం మంచిగా ఉంది మీకు.
చిన్నమ్మ మమ్మీ కూడా ఒప్పుకోదు, ఎవరు ఒప్పుకోరు చిన్నమ్మ. నేను మీకు ఏదో మంచిగా ఉన్నారో లేదా అని అడగనీకి వస్తే మీరు ఏమేమో మాటలు మాట్లాడుతున్నారు నాతోని.
ఏమేమో ఎందుకు మాట్లాడతారా?
లేదు,
వాళ్ళు చూసినందుకు అడుగుతురంట, దానికి
ఇప్పుడు ఆ క్వశ్చన్
నేను
జవాబే మరి.
ఇప్పుడు ఎందుకు చిన్నమ్మ అది?
ప్రతిదీ యూట్యూబ్లో అన్నీ చూస్తున్నాం, అర్థమైందా?
ఇగో ఆ పిల్ల నాకు ఇష్టం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, సరేనా? నాకు పిల్ల ఇష్టం లేదు.
ఈ మాట ముందు చెప్పుకోవాలా జున్నుకి.
నాకు ఇంకో పిల్ల, నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఈ పత్రికలు ఇవన్నీ పెళ్లి దాకా వచ్చి ఇవన్నీ చేసే లెక్కలు మంచి కావు అవి.
ఇంకో గర్ల్ ఫ్రెండ్ తెచ్చుకో. సరే ఇంకో గర్ల్ ఫ్రెండ్ కలిపారా నీకు?
నీకు సిగ్గునాదిరా ముండావాడుగా చెంప వలగొడతా నిన్ను.
ఇంకో గర్ల్ ఫ్రెండ్ పరిచయం చేయాలా మీకు?
కలిపి ఒక 10 మందిని.
10 మందినా? 10 మంది నేను ఎందుకు కల్పిస్తా సినిమా? నాకెందుకు 10 మంది ఉంటారు?
ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు?
మరి అట్లనే మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు, అట్లనే మాట్లాడుతున్నావు.
సీరియస్ మాట్లాడతా నవ్వుతావేంది? చంపకేసి కొడతా.
అరే అమ్మ నాకు
బయటికెళ్ళి ఇంకా బాబాయ్కి తెలిసి అంత రచ్చ రచ్చ చేస్తాడు.
చూడు, నేను జస్ట్ మాట్లాడకి వస్తే మీరు నా మీద ఎందుకు చిన్నమా అంత సీరియస్ అవుతారు?
సీరియస్ కాదు ఇది కౌశిక్, లైఫ్ గురించి ఆలోచించు.
లైట్ చిన్నమా మ్యాటర్ ఇది, మీరు లైఫ్ కాదు చిన్నమా అది.
అది కూడా ఆడపిల్ల కాబట్టి ఆ పిల్ల గురించి నేను చెప్తున్నా.
జిన్ను నాకైతే లైఫ్ కాదు.
అంటే ఇన్ని రోజులు నేను 10 మందికి చెప్పుకున్నాం కదా, అది
ఇంకొక ఆడపిల్లకి అట్లా చేయొద్దు అంతే.
ఇగో నేనేం చేస్తలే.
మాది.
అందరు ఫ్యామిలీలో మొత్తం మందికి చూపించినావు, ఆ పిల్ల గురించి చెప్పినావు, అన్నీ చేసినావు. ఇప్పుడు నువ్వు ఇట్లా కాదు ఇట్లా చేసుకుంటా అంటే అది కరెక్ట్ కాదు,
వేరే పిల్లని తెచ్చుకుంటే ఏమైంది చిన్నమా? తప్పేముంది? ఆ పిల్ల
నీకు సిగ్గు లేదా రా ముండావాడక?
అంతే.
ఒక చెల్లి ఉంటే నీకు తెలుస్తుంది ఆ బతుకు.
సరే చెప్పేది నేను, మీరే పెళ్లి చేయరు నాకు ఒక దాన్ని చూసి, మరి జిన్ను చేయకుండా ఒప్పుకుంటారా?
కరెక్ట్ కాదు అది.
నేను చేస్తే జున్నునే చేస్తా, వేరే దాన్ని ఎందుకు చేస్తా నేను?
నేను వస్తే కూడా నీ పెళ్ళికి దగ్గరుండి చేసేది జున్నుతోటే చేస్తా.
మీరంతా
ఎవరిని తీసుకొచ్చి నువ్వు చేసుకుంటా అంటే మేము రామేరం అంతే.
అందరం అంతే.
ఎందుకు?
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీ అమ్మ ఇష్టం నీ ఇష్టం అంతే అంతే.
అగో చూడే చెప్పురా అదే వాళ్ళకి.
ఇంకా అంతకంటే నేనేం మాట్లాడాను,
ఏ నేను మిమ్మల్ని కాదని వాడిని వెనకేసుకుని ఆ పిల్లని దూరం చేయనే, అర్థమైందా?
అవసరం లేదు
అగో
పిచ్చోళ్ళక్క మీరు మమ్మల్ని నన్ను అంటుండ్రు.
అస్సలు,
ఏమైనా
సినిమా మీకు అర్థమవుతుందా సినిమా?
అంతే, నాకు సంబంధం లేదు.
చూడు ఏంది అమ్మ చెప్తే అర్థమే కాదు,
చెప్తే కాదు, నిన్ను చెంపకేసి చెల్లుమని పెడతా ముండావడక. నువ్వు చేసిన లెక్కలకి సిగ్గు లేకుండా నవ్వుతున్నావురా ముండావడక.
నాకు వస్తుంది అమ్మ.
అందరి ముంగట ఇజ్జత్ తీసినావు.
కలవనీకి వచ్చినందుకు నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు మీరు ఈ అమ్మ తెలుసా?
నీకు ఇప్పుడు తెలియదురా, పెళ్లి చేసుకొని నలుగురు కానీ పెంచుతో చూడు, నీ కడుపులో ఫస్ట్ ఆడపిల్ల పుట్టాలా, అప్పుడు తెలవాలా నీకు ఆడపిల్ల విలువ.
ఎందుకు ఎందుకు అవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మీరు?
అవు అవు, పిచ్చి మాటలు కాదు ఇవన్నీ, కరెక్టే మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు నేను వేరే దాన్ని పెళ్లి చేసుకుంటే ఏంది మీ బాధ?
నువ్వు చేసుకుంటే అందరినీ మర్చిపో, తల్లి కూడా చచ్చిపోయింది అనుకోవాలా. కాదు, వేరే పిల్లని చేసుకుంటా అని ఇప్పుడు అంటున్నావు కదా, అసొంటోడివి జున్నుని ఎందుకు తెచ్చినావు?
అవును,
జున్నుని అందరికి చూపించినావు. నేను కూడా దాన్నే యాక్సెప్ట్ చేసిన, నేను దాని తప్ప వేరే వాళ్ళని కోడలుగా చేసుకోనని మొత్తం వీడియోలో మొత్తం మందికి తెలిసిపోయింది.
నాకు ఇగో నా కొత్త గర్ల్ ఫ్రెండ్ చూపిస్తా చూడు ఒకసారి, ఎంత మంచిగా నువ్వే చెప్పు.
అర్థమైందా?
ఆ పిల్ల నువ్వు అప్పుడు అంటావు జిన్ను వేస్ట్ అంటావు.
నీకు సిగ్గుందా? అరే నాకు తల్లికి చూపించనీకి నీకు అసంటాడు నీకు యువతో నచ్చిన అక్కడ మరి దాన్ని ఎందుకు ప్రేమించినావు ఇన్నేళ్ళు?
పోనీ అమ్మ లైట్ తీసుకో, దాన్ని వదిలేసే.
లైట్ తీసుకో. అందుకే అంటున్నా తల్లిగా నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, నీ కడుపులో ఫస్ట్ ఆడపిల్ల పుట్టాలా, నీకు ఆ శాపన తలుగుతుంది. తల్లిగా నేనే చెప్తున్నా.
ఎందుకు ఎందుకు మీరు నువ్వు చూసుకోవా మీ కొత్త కోడలికి బిడ్డ పుడితే?
ఏందెందుకు యువతిన కొత్త కోడలు యువతి నాకు అవసరం లేదు.
దాన్ని పెళ్లి చేసుకొని వస్తా అప్పుడు మాట్లాడే ఇంట్లో.
నేను యాక్సెప్ట్ చేసే జున్ను, జున్ను లేకపోతే నీ జీవితం లేదు.
ఎందుకు లైట్ జిన్ను, నాకు జిన్ను వద్దు, వేరే పెళ్లి చేసేయి.
నేను యాక్సెప్ట్ చెయ్యా, నేను చెయ్యా, నేను చెయ్యరా. ఏ బోడకో చెప్తుంటే నాటకాలు చేస్తున్నావు.
ఎందుకు కొడతావు మమ్మీ నువ్వు?
అవు కొడతా ఏంది నువ్వు తల్లి దగ్గర ఇదేనా మర్యాద ఇచ్చేది?
మరి ఏంది గలీజ్గా ఇట్లా చేస్తున్నావు అర్థం కాదు.
అందరు నన్ను ఉంచుతుర్రా.
నేను చెప్పేది పూర్తిగా ఇగో నీకు మళ్ళా మళ్ళా నేను చెప్పాను. ఆ పిల్ల వేరే పిల్లని కొన్ని రోజులు నాకు టైం అయ్యో, ఆ పిల్లని పరిచయం చేస్తా, ఆ పిల్లతో మాట్లాడతా, ఆ పిల్లతో ట్రావెల్ చేస్తా.
నువ్వు వెళ్ళిపోవచ్చు, నీ కొత్త పిల్లొద్దు, నీ ఏ పిల్లొద్దు, దెంగే నువ్వు కింద
ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు?
అవసరం లేదు కౌశికు. లాస్ట్కి వచ్చేసింది నాకైతే. నీ వలన నేను ఎంతమంది దగ్గర బూతులు కూడా తినేసిన అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫ్యామిలీకి కూడా తెలిసిపోయి ఇప్పుడు అందరు నన్ను పిలిచి ఈరోజు నాకు పంచాయతీ పెట్టి అడుగుతుండ్రు. అర్థమైందా?
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేనైతే రావద్దు ఇంక ఈడికి, మీ కళ్ళ ముంగట కనిపించదు వేరే దాన్ని పెళ్లి చేసుకుంటా అంతేనా?
నువ్వు చేసుకుంటే జున్నునే చేసుకోవాలా, వేరే దాన్ని చేసుకుంటే నీ మీద కేసు పెడతా నేను.
అదే వేరే దాన్ని చేసుకుని మీ కళ్ళ ముంగట కనిపించదు. కేసు పెడతావా?
అవు
సరే కేసు పెట్టు, ఏదో ఒకటి అవుతుంది. పోనీ సస్తా సస్తా బతుకుతా బతుకుతా నేను. నాకైతే ఆ పిల్లనే కావాలి, నాకు జిన్ను వద్దు సరేనా?
మా అసొంటాడు ఇన్నేళ్ళు ఎందుకు ఆ పాపం ఆ పిల్లని పెట్టుకొని దాన్ని ఎంట వీడియోలు చేసి
నీకు దాని గురించి తెలియదే, అది ఇష్టం లేదు నాకు, అదంటే నాకు సరేనా? అదంటే నాకు ఇష్టం లేదు.
ఏడేళ్ళ ప్రేమించినప్పుడు ఇష్టం తెలియంది ఈ రోజు నీకు ఇష్టం లేదని ఎట్లా అంటున్నావు నువ్వు?
7 ఏళ్ళు కాదు, నాకు ఇష్టం లేదు. ఇప్పుడు పోయింది ఇష్టం నా మీద. అది చేసే లెక్కలకి నన్ను చక్కగా చూసుకోదు, అర్థమవుతుందా? ఏం చేయదు అన్నీ నేను సోది ముచ్చట్లు అన్నీ చెప్పడానికి రాలే మీకు.
ఏం చూసుకోవాలి నేను?
నాకు
పుస్తక కట్టినావా అప్పుడే నేను చూసుకోవడానికి?
పుస్తకం కట్టలేను,
మళ్ళీ నేనేం చూసుకోవాలా? నువ్వు చిన్న పోరగానివా?
అందరితో ఉన్నప్పుడు నాతో కూడా మంచిగా ఉంటే బాగుంటుంది, అర్థమవుతుందా?
మంచి నా కళ్ళ ముంగట మాత్రం మంచిగానే ఉంది అది.
నాకు ఉట్టే బీపీ లేపకూడదు మీరు, అర్థమవుతుందా?
అయ్యో నీకే బీపీ వస్తుందిరా, నాకు రాదు పాపం.
ఇప్పుడు ఏం చేయాలి నేను? ఇప్పుడు వెళ్ళిపోవాలి అంతేనా?
వెళ్ళిపోనాడు పో.
మీ కళ్ళ ముంగట కనిపించద్దు.
అవు
ఈ అమ్మ ఉండి కలవనీకి వస్తే ఇదేంది ఇట్లా మాట్లాడతారు మీరు? సరే నేను పోతున్నా మమ్మీ, లైట్ తీసుకో ఇంకా, సరేనా? మీకు ఎంత చెప్పినా అర్థం కాదు, వేస్ట్. ఇంక ఇంత చెప్పినా నీకు ఎట్లైనా నీకు నాకంటే ఎక్కువ మీ జిన్ను అయిపోయింది. జిన్ను మీ జిన్ను ఇప్పుడు ఇక నేను కొడుకుని కాదు, నేను బయట అర్థమవుతుందా?
ఇగో ఆగు, సరే నేను ఒక మాట అడుగుతా, దానికి జవాబు ఇయ్య.
నేను ఎప్పుడైతే చచ్చిపోతున్నా అప్పుడు మీకు తెలిసి వస్తుంది. ఎందుకంటే మీరు దాన్ని మంచిగా చూసుకుంటారు కదా, మీరు నన్ను కొడుకులాగా చూసుకుంటారు లేదో పరాయంలాగా చూసుకుంటారు.
పరేవాళ్ళలాగా నేను ఎందుకు చూసుకుంటారా?
అర్థమవుతుందా?
నేను ఒక మాట అడుగుతాగు.
చెప్పేందో.
ఇప్పుడు నీ మీద నీ పైన ఎంత నాకు ప్రేమ ఉందో వాళ్ళ అమ్మ కూడా అట్లనే ఉంటది కౌశిక్, అర్థమైందా?
ఎవరి మీద? నా మీద దాని మీదనా?
ఆ పిల్ల కూడా ఒక తల్లి కంటేనే కదా ఆ బిడ్డ పుట్టింది.
అవును.
మా వాళ్ళ అమ్మకు ప్రేమ ఉంటుంది దానిపైన. నాకు నీ మీద ఉంది, నేను లేదంటలేను, అర్థమైందా?
మరి మరి అన్నీ ఏంది మరి?
అట్లా వేరే పిల్లని అట్లా చెయ్యొద్దు అని అంటున్నా. ఇప్పుడు నువ్వు నేను అంటేనే అంత ఫీల్ అవుతున్నావు. వాళ్ళ అమ్మ ఆడపిల్ల కన్నదిరా, అది ఒక ఆడపిల్ల, దానికోసం ఆలోచించేది లేదా? చెప్పు, నువ్వు చెప్పు ఒక మాట.
అయ్యో మీకు దండం పెడతా, మీరు జిన్నుకే సపోర్ట్ చేసుకొని జిన్నునే చూసుకోండి.
నేను జున్నుకి ఒక్కదానికే సపోర్ట్ చేస్తలేను, నీకు కూడా చెప్తున్నారా, బుద్ధి మార్చుకో మంచిగా ఇదిగా.
సరే సరే వదిలేసి లైట్ తీసుకో. సరే ఏ నర్రా పోదాం, ఆపేసి కెమెరా వీడియో అన్న ఆపేసి లైట్ తీసుకో, వదిలేసి.